హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు పొలంలో మందు కొట్టడానికి వినియోగించేటువంటి మిషన్. కాకపోతే ఈ మిషన్ ప్లేస్లో మరొక కొత్త మిషన్ అయితే రావడం జరిగింది. ఆ మిషన్ని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను friends.
Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మీకు ఈ అద్భుతమైనటువంటి మిషన్ అయితే చూపించబోతున్నాను. ఇందాక మీరు చూసినట్టయితే కనుక ముందు పొలంలో ఏదైనా మందు కొట్టాలంటే కూడా అలాంటి మిషన్స్ అయితే యూజ్ చేసేవారు. ఇప్పుడు సరికొత్త టెక్నాలజీలో మన ఇండియాలో తయారైనటువంటి ఈ మిషన్ అయితే మీకు చూపించబోతున్నాను. అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మేక్ ఇన్ ఇండియా. ఇలా బ్యాటరీతో నడిచేటువంటి ఒక మందు కొట్టేటువంటి మిషన్ ఇది. రైతులకి చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది.
చెట్టు అందుకు
ఇప్పుడు ఆ మిషన్ నేను చూపిస్తాం కదా, దానికి ఏం చేయాలో చెప్పు కొద్దిగా.
దానికి పెట్రోల్ పంప్ అయితే ఇద్దరు మనుషులు నీళ్ళు పోయాలా, మనిషి మళ్ళీ స్టార్ట్ చేయాలా, తగిలించుకోవాలా. అట్లా లేకుండా అది డ్రమ్ కాడ ఒకదాన్ని పెట్టేసినామంటే పైపు మనకి ఎంత కావాలంటే మనకి ఎంత లాంగ్ ఉంటే అంత లాంగ్ ఒక పైపు జాయింట్ వేసుకొని డ్రమ్ముల కాడ మాది మిషన్ పెట్టేస్తాము. పైపు ఇడుచుకుంటూ పోతాం. ఓ మంచి పైపు తీసి ఓ మంచి పెట్టుకుంటూ పోవచ్చు. నీకు ఒక గంట ఛార్జింగ్ వేసినామంటే 8 గంటల సేపు ఉంటుంది కరెంటు. నీకు 8 గంటలకు నీకు 1.5 ఎకరా తిరిగేచ్చు నేల. నీకు అదే పెట్రోల్ పంప్ అయితే కన్నా ఇద్దరు మనుషులు ఉండాలా, ఓ మంచి నీళ్ళు పోసుకుంటూ ఉండాలా, అది స్టార్టింగ్ ప్రాబ్లము. ఇదైతే అట్లేం లేకుండా కరెంటుకి పెట్టుకోవచ్చు. మనకి ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్ పెట్టుకోవచ్చు. డ్రిప్ ఎరువు వదులుకోవచ్చు. డ్రిప్ ఎరువు వదులుకున్నా కూడా డ్రమ్ములేకి పోసేసి డ్రమ్ములేకి ఫుట్బాల్ వేసేసి తగిలి చేసినామంటే పోతా ఉంటుంది. అన్నిటికీ ఉపయోగము. అంటే జనాలు ఇద్దరు ఒక మనిషి ఉన్నా కూడా పని జరిగిపోతుంది. ఇద్దరు మనుషులు టయానికి ఉండాలనే పనిలే. అందుకు ఇప్పుడు ఇవి డ్రిప్ ఎరువు వేసిన వల్ల ఇవి గ్రోత్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. అందుకే ఈ పిలకలు కట్ చేసి చేసినామంటే చెట్టు ఏడుండే చెట్టు నెలకంతా ఈ కమ్మి మీద పైకి ఎక్కేస్తుంది. ఆ మిషన్కి బరువు, ఇద్దరు మనుషులు ఉండాల. దీనికైతే ఇది ఒక మనిషితోనే పని నడిచిపోతుంది.
పైప్ ఇడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. డ్రమ్ము కాడ మిషన్ పెట్టేస్తాము, మనిషి చూసిన పనిలే, పైప్ పట్టుకొని ఆ పక్క ఈ పక్క పట్టుకొని పోతా ఉంటాము. అందుకే ఇది ఛార్జింగ్ మిషన్ తెచ్చుకున్నాము. నీకు డ్రిప్ ఎరువు వదలాలన్నా కూడా దాంతోనే వదిలేచ్చు డ్రిప్ ఎరువు కూడా.
ఇప్పుడు ఆ మిషన్ కన్నా ఇది ఎక్కువ బాగా ఉపయోగంగా ఉందంటావా?
పెట్రోల్ పంప్ పైన ఇది ఎక్కువ మనకు ఉపయోగం.
ఛార్జింగ్ ఒకసారి చేస్తే
ఒకసారి చేస్తే 8 గంటల సేపు వస్తుంది.
8 గంటల సేపు.
8 గంటల సేపు
ఇప్పుడు మనము ఒక ఎకరాకు కొట్టాలంటే పైప్ అంత ఉందా?
ఉండదు పైపు. 100 అడుగులు ఉంది, 100 అడుగులు పైపు.
100 అడుగుల పైప్ వస్తుందా? మనకి ఎంత కావాలో అంత పైపు జాయింట్ చేసుకుంటా పోతా ఉండాలి అంతే, మందు కొట్టుకుంటా.
ఎంత కావాలంటే అంత జాయింట్ వేసుకుంటే పోతా ఉండదు. నీకు సెంటర్ పాయింట్లు పెట్టుకునేసినామంటే మిషన్ ఎక్కడ కావాలంటే అక్కడ. నీకు అందలేదంటే పైపు మళ్ళీ జాయింట్ వేసుకోవచ్చు. అది 200 అడుగులు దొబ్బుతుంది మిషన్,
200 అడుగుల వరకు.
200 అడుగుల వరకు కొడుతుంది. పవర్ బ్యాటరీ పవర్ వేసుకుంటే కొద్దీ దొబ్బుతుంది మనకు. మనది ఇప్పుడు సెంటర్లో పెట్టేస్తామా, ఇట్లా వచ్చి 150 అడుగులు ఇట్లుంది, 100 అడుగులు అట్లుంది. సెంటర్లో పెట్టేస్తాం, ఈ పక్క ఆ పక్క కూడా కవర్ అయిపోతుంది. పెట్రోల్ పంపు పైన ఇది సులభం కదా. పెట్రోలే నీకు 2 లీటర్లు తాగేస్తుంది ఈ నేల కొట్టాలంటే.
2 లీటర్లు ఎంత ఏది ఖర్చు
2 లీటర్లు, అందులోనే ప్లస్ ఇద్దరు మనుషులు ఉండాల.
ఆ మందు కొట్టాలంటే ఆ బాక్స్?
ఓ మందు కొట్టాలంటే ఓ మనిషి నీళ్ళు పోస్తూనే ఉండాల.
దీంట్లో ఆ బాధ ఏంలే.
దీంట్లో నీళ్ళు గీళ్ళు పోసే బాధ లేదు. డ్రమ్ము కలిపేసి డ్రమ్ములోకి వేసేసినామంటే అదే ఊడుస్తూ వస్తుంది. మన పైపు పట్టుకొని పోతా ఉండేదంటే
అంటే ఖర్చులో కూడా ఇదైతే తక్కువ.
తక్కువ.
అది 2 లీటర్లు తాగుతుందా?
2 లీటర్లు పక్కా తాగేస్తుంది.
2 లీటర్లు ఎంత ఇప్పుడు పెట్రోల్?
పెట్రోల్ 120 రూపాయలు లీటర్, 240 కూలి, మళ్ళీ కూలి మనిషి.
240 రూపాయలు. ఇదైతే మనమే ఓన్గా
ఇదైతే పైపు ఇడుచుకొని పోతా ఉండొచ్చు.
అది
అది 4 అవర్లు కొట్టేది, ఇది 1 అవర్లతో అయిపోతుంది.
దీని కరెంటు కూడా పెద్దగా ఏమీ
ఆహా,
యూజింగ్ కాదు.
ఈజీ కాక కన్నా ఇది ఈజీ. పెట్రోల్ పంపు ఇద్దరు మనుషులు, ఒక మనిషి కూలి మనిషి, ఒక మనిషి నీళ్ళు తెచ్చి పోస్తూ ఉండాలా. అది పని లేకుండా ఇదంతా పైపు పట్టుకొని ఆ పక్క ఈ పక్క పట్టుకొని పోతా ఉండేది.
పైగా కొట్టామనుకోండి బరువు ఏముంటుంది, బండి లాక్కుంటూ పోతాండే పనే కదా.
బండి కూడా లాగే పని, పైప్ మాత్రం లాగేది అంతే, బండి కూడా ఆడే ఉంటుంది.
కాకపోతే బరువు బాధే ఉండదు, ఎవరికి ఉండదు.
అంటే ఇప్పుడు నువ్వు ఈ మిషన్తో మందు కొట్టినావనా?
కొట్టినామా,
ఎట్లుంది ఆ మిషన్కి ఈ మిషన్కి డిఫరెన్స్?
ఇది బాగా పడుతుంది. ఇది మందు కూడా బాగా కలిసి వస్తుంది, 4 అంచెలా పడుతుంది,
స్ప్రే కూడా నాలుగు వైపులా పర్ఫెక్ట్గా పడుతుంది.
4 వైపులా పడుతుంది.
ఓకే, సరేలేనా.